మీ లోపలే, మీ వెన్నెముక మూలంలో ఒక మహాశక్తి నిద్రిస్తోంది. ఒక అగ్నిపర్వతంలాంటి శక్తి. దాన్ని మేల్కొల్పితే మీరు దైవత్వాన్ని అందుకుంటారు. కానీ దారి తప్పితే. హాయ్ ఫ్రెండ్స్, కుండలిని ఈ పేరు వింటేనే నాలో ఏదో తెలియని ఒక వైబ్రేషన్ మొదలవుతుంది. గత కొన్నేళ్లుగా దీని గురించి నేను తెలుసుకుంటూనే ఉన్నాను. ఈ క్రమంలో ఎన్నో ఆశ్చర్యపరిచే రహస్యాలు తెలిసాయి. రీసెంట్గా నా పనులన్నీ పక్కన పెట్టి 4 రోజులు పూర్తిగా దీనిపైనే రీసెర్చ్ చేసి మరిన్ని ఊహకందని నిజాలు తెలుసుకున్నాను. అవే ఇప్పుడు ఈ వీడియో రూపంలో మీ ముందుంచబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ ఒక్క వీడియోతో మీకు కుండలిని గురించి ఫుల్ క్లారిటీ వస్తుంది. ఇదే వీడియోలో కుండలినీని ఎలా నిద్రలేపాలో కూడా చెప్తాను. సో ఎక్కడా స్కిప్ చెయ్యకుండా చివరి వరకు చూడండి. ఒక సాధారణ మనిషిని అసాధారణమైన వ్యక్తిగా మార్చే శక్తి ఇది. ఇది మన శరీరాన్ని, మనసుని, ఆత్మని ఈ విశ్వశక్తితో కలుపుతుంది. సింపుల్గా చెప్పాలంటే కుండలిని అనేది మీలోని అసలైన దైవత్వానికి తెరుచుకునే ఒక ద్వారం. ప్రాచీన యోగులు ఈ అనంతమైన శక్తికే కుండలిని అని పేరు పెట్టారు. మోడ్రన్ సైన్స్ కూడా ఇప్పుడు ఈ రహస్య శక్తి ఉనికిని గుర్తిస్తోంది. లేటెస్ట్ బ్రెయిన్ స్కాన్లలో కనిపిస్తున్న వింతైన ఎలక్ట్రికల్ వేవ్స్, ఈఈజీ రీడింగ్స్లో నమోదవుతున్న అసాధారణమైన యాక్టివిటీ, వీటికి తోడు గాఢమైన ధ్యానస్థితిలో పొందే అతీంద్రియ అనుభవాలు, ఇవన్నీ కుండలినీ శక్తి ఉనికి వైపే సూచిస్తున్నాయి. అసలు ఏమిటీ కుండలిని? ఈ సర్పశక్తి వెన్నెముక ద్వారా పైకిలేస్తే ఏం జరుగుతుంది? మనిషి మేల్కొల్పగల శక్తులలోకెల్లా అత్యంత ప్రమాదకరమైనది ఇదే అని కొందరు ఎందుకు హెచ్చరిస్తున్నారు? ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తూనే ఉండండి. ఈ ప్రయాణం మిమ్మల్ని ప్రాచీన యోగుల రహస్యాల నుంచి మోడ్రన్ న్యూరోసైన్స్ సరిహద్దుల వరకు తీసుకెళ్తుంది. ఇక్కడ మీరు తెలుసుకునే నిజాలు మిమ్మల్ని మీరు చూసుకునే దృక్పథాన్నే మార్చేయొచ్చు. యోగ గ్రంథాల ప్రకారం కుండలిని అంటేనే చుట్టుకుని ఉన్నది అని అర్థం. ఇది మన వెన్నెముకకు బేసైన మూలాధార చక్రం దగ్గర 3.5 చుట్లు చుట్టుకుని నిద్రిస్తున్న ఒక సర్పశక్తి.
ఈ సర్పం కేవలం ఒక సింబల్ కాదు, అది సాక్షాత్తు దైవికమైన స్త్రీ శక్తికి, అంటే శక్తికి ప్రతిరూపం. ఆమె మేల్కొన్నప్పుడు సుషుమ్నా నాడి అనే మనలోని ప్రధాన శక్తి మార్గం గుండా పైకి ప్రయాణిస్తుంది. అలా వెళుతూ దారిలో ఉన్న 7 చక్రాలను ఒక్కొక్కటిగా దాటుకుంటూ వెళుతుంది. ప్రతి చక్రం ఒక ఎనర్జీ లాక్ లాంటిది. దాన్ని తెరిచినప్పుడే మనలోని అసలైన పవర్ బయటపడుతుంది. ఆ 7 శక్తి కేంద్రాలు, వాటి ప్రాముఖ్యత చూస్తే, మూలాధారం మన మనుగడకు భద్రతకు ఆధారం. స్వాధిష్ఠానం మన క్రియేటివిటీకి ఆనందానికి కేంద్రం. మణిపూరకం మన ఆత్మవిశ్వాసానికి సంకల్పశక్తికి నిలయం. అనాహతం ప్రేమ కరుణలకు స్థానం. విశుద్ధి మన మాటకి సత్యానికి మార్గం. ఆజ్ఞ మన ఇంట్యూషన్కి అతీంద్రియ దృష్టికి ద్వారం. సహస్రారం ఈ విశ్వ చైతన్యంతో ఏకమయ్యే ఫైనల్ స్టేజ్. ఈ చక్రాల గురించి వింటుంటే ఇదేదో కథలాగా లేదా ఒక మూఢనమ్మికల్లాగా అనిపించవచ్చు. కాని యోగులు ఘంటాపథంగా చెప్పేదేంటంటే, కుండలిని ఒక్కో చక్రాన్ని దాటుతున్నప్పుడు మీలో ఒక్కో కొత్త స్థాయి చైతన్యం, మానసిక శక్తులు మేల్కుంటాయి. చివరికి అది సహస్రారాన్ని చేరుకున్నప్పుడు మీరు ఈ విశ్వంతో సంపూర్ణంగా ఏకమవుతారు. అదే ఈ యోగ ప్రయాణం యొక్క అంతిమ లక్ష్యం.
సరే, మరి ఈ అంతర్గత సర్పం కదలడం మొదలుపెడితే ఆ అనుభూతి నిజంగా ఎలా ఉంటుంది? నిజానికి ఈ ప్రయాణం ప్రతి ఒక్కరికీ ఒకేలా ఉండదు. ఇది మీ అంతర్గత ప్రపంచాన్ని శుద్ధి చేసి ఒక గొప్ప ప్రక్రియ. కుండలినీ జాగృతమైన క్షణం మీ అంతరాత్మలో అనంతకోటి సూర్యోదయాలు ఒక్కసారిగా వికసించిన అనుభూతి కలుగుతుంది. ఆ శక్తి ప్రయాణం ఇలా మొదలవుతుంది. మొదట వెన్నెముక మూలంలో ఏదో అనిర్వచనీయమైన వెచ్చదనం, ఒక సూక్ష్మమైన ప్రకంపన మొదలవుతుంది. ఆ దివ్యశక్తి తన ఉనికిని చాటుకుంటున్న తొలి సంకేతమది. కొన్నిసార్లు శరీరం అసంకల్పితంగా కదులుతుంది, సూక్ష్మంగా వణుకుతుంది. భయపడనవసరం లేదు. అది కేవలం ఆ మహాశక్తి నిర్మితమవుతోందనడానికి నిదర్శనం. ఈ శక్తి ప్రయాణం పైకి సాగుతూ స్వాధిష్టాన చక్రాన్ని తాకినప్పుడు మీలోని సృజనాత్మకత ఒక వరదలా ఉప్పొంగుతుంది. కొందరిలో లైంగిక శక్తి కూడా పెరుగుతుంది. అయితే ఇదే సమయంలో మనసు లోతుల్లో అణిచివేయబడిన పాత భావోద్వేగాలు, భయాలు సుడిగుండంలా పైకి లేస్తాయి. ఇది ఆ శక్తి కేంద్రం తనని తాను శుద్ధి చేసుకునే ప్రక్రియ.
ఆ తర్వాత మణిపూరక చక్రంలోకి ప్రవేశించగానే మీ నాభిస్థానంలో ఒక చిన్న సూర్యుడు ఉదయించినట్టు మీ అణువణువు సంకల్పశక్తితో నిండిపోతుంది. కాని ఈ తేజస్సుతో పాటే మన అహంకారపు చీకటి కోణాలు అన్నీ అదుపులో ఉంచుకోవాలన్న తపన కూడా బయటపడతాయి. ఆ శక్తి మనల్ని శుద్ధి చేసే క్రమంలో ఇది ఒక అనివార్యమైన ఘట్టం. ఆ అగ్నిని దాటి ప్రయాణం అనాహత చక్రాన్ని చేరినప్పుడు మీ హృదయం ప్రేమ, కరుణ, ఆనందాలతో నిండి పొంగిపొర్లుతుంది. సర్వజీవుల పట్ల అంతులేని ప్రేమ పుడుతుంది. దీని మరోవైపు కారణం లేకుండానే కన్నీళ్లు రావచ్చు. పాత గాయాలు, బాధలు గుర్తుకు వచ్చి గుండె బరువెక్కవచ్చు. ఇది మీ హృదయం తన పాత భరాలన్నింటినీ కడిగేసుకుని స్వచ్ఛమైన ప్రేమకు చోటిస్తున్న అద్భుతమైన సమయం. ఇక విశుద్ధి చక్రం వద్దకు రాగానే మీ గొంతులో, మాటలో ఒక అద్భుతమైన స్పష్టతా, శక్తి ఆవహిస్తాయి. అప్పుడు మీ నోటి నుండి పలికేది మీరు కాదు, సాక్షాత్తూ సత్యమే మాట్లాడుతున్నట్టు ఉంటుంది. ఆపై ఆజ్ఞాచక్రాన్ని స్పృశించినప్పుడు మీ అంతర్నేత్రం తెరుచుకుంటుంది. అతీంద్రియ దృశ్యాలు, రంగుల ప్రవాహాలు, దివ్యమైన వెలుగులు కనిపించవచ్చు. మొదట్లో ఇవి గందరగోళంగా అనిపించినా అవి మీ దివ్యదృష్టి మేల్కుంటోందనడానికి సంకేతాలు. చివరిగా ఆ శక్తి శిఖరాగ్రమైన సహస్రారాన్ని తాకినప్పుడు మిగిలేది మాటలకందని నిశ్శబ్దం, కాలానికందని శూన్యం మాత్రమే. ఈ శుద్ధి ప్రక్రియ మొత్తం పూర్తయ్యాక నేను అనే భావన బద్దలై ఈ అనంత విశ్వంతో ఏకమయ్యే అద్వైత స్థితిని అనుభూతి చెందుతాం. యోగులు వర్ణించే ఆ అంతిమ ఐక్యత అదే.
ఈ అద్భుతమైన అనుభవాల గురించి విన్నప్పుడు మోడర్న్ సైంటిస్టుల్లో కొన్ని ప్రశ్నలు తలెత్తాయి. యోగులు చెప్తున్న ఈ అనుభూతి కేవలం ఒక ఫీలింగ్ మాత్రమేనా? లేక వాళ్ల మెదడులో, శరీరంలో నిజంగానే ఏదైనా మార్పు జరుగుతోందా? వీటికి సమాధానం కనుగొనడానికే వాళ్లు రంగంలోకి దిగారు. ధ్యానంలో అత్యున్నత స్థితులకు చేరిన యోగుల మెదడులను స్కాన్ చేశారు. ఆ ఫలితాలు సైన్స్ ప్రపంచాన్నే నివ్వెరపరిచాయి.
శాస్త్రవేత్తలు ధ్యానంలో చాలా డీప్గా వెళ్లిన వాళ్లని ఎంఆర్ఐ మిషన్లలో పెట్టి, వాళ్ల బ్రెయిన్కి ఈఈజీ సెన్సార్లు పెట్టి ఏం జరుగుతుందో చూశారు. వాళ్ళేం కనిపెట్టారంటే, ఆ స్థితిలో బ్రెయిన్లో గామా వేవ్స్ అనే అత్యంత వేగవంతమైన తరంగాలు ఉప్పెనలా పుట్టుకొచ్చాయి. ఉన్నతమైన చైతన్యానికి, మెరుపులాంటి ఆలోచనలకు ఈ వేవ్సే కారణం. అంటే ఏళ్ల తరబడి అంతుచిక్కని ప్రశ్నలకు క్షణాల్లో సమాధానాలు దొరకడం, సంక్లిష్టమైన విషయాలపై అకస్మాత్తుగా ఒక స్పష్టత రావడం వంటివి జరుగుతాయి. ఒక ఫేమస్ స్టడీలో టిబెటన్ బౌద్ధ సన్యాసుల బ్రెయిన్లో ఈ గామా వేవ్స్ ఎంత బలంగా ఉన్నాయంటే, వాళ్లు ధ్యానం ఆపేసిన తరువాత కూడా అవి కొనసాగుతూనే ఉన్నాయి.
ఈ ధ్యానస్థితులలో బ్రెయిన్లోని ఎడమ మరియు కుడి భాగాలు రెండూ వేరువేరుగా కాకుండా ఒకేసారి ఒకే లయలో పనిచేయడం మొదలుపెట్టాయి. ఇది అత్యంత అరుదైన విషయం. సాధారణంగా ఇది గొప్ప కళాకారులు, శాస్త్రవేత్తలు the zone అని పిలిచే స్థితిలో, అంటే సమయం, ప్రపంచం తెలియకుండా తమ పనిలో పూర్తిగా లీనమైనప్పుడు, ఫ్లో స్టేట్ లో మాత్రమే జరుగుతుంది. అందుకే కుండలిని మేల్కొన్నప్పుడు అన్నీ వాటంతట అవే కుదిరినట్టు అనిపిస్తుందని యోగులు అంటారు. ఎందుకంటే మీ బ్రెయిన్ మొత్తం ఒక యూనిట్గా పనిచేస్తోంది.
ఈ ధ్యాన స్థితులలో అహం కూడా కరిగిపోతుంది. మన బ్రెయిన్లో డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అనేది ఉంటుంది. దీన్నే మనం అహం యొక్క ఆపరేటింగ్ సిస్టమ్ అనొచ్చు. నేను, నా కథ, నా గతం, నా భవిష్యత్తు అంటూ మనల్ని వర్తమానంలో ఉండనివ్వకుండా చేసే మనసులోని అంతర్గత సంభాషణకు ఇదే కేంద్రం. ఈ భాగం దాదాపు పూర్తిగా సైలెంట్ అయిపోతుంది.
అంతేకాదు, నెమ్మదైన శ్వాస మన నాడీ వ్యవస్థను శాంతపరిచే వేగస్ నర్వ్ను యాక్టివేట్ చేస్తుంది. దీనివల్ల ఒత్తిడికి గురైన మన హృదయం నెమ్మదించి దాని సహజమైన లయను అందుకుని స్ట్రెస్ హార్మోన్లు తగ్గిపోయి శరీరం తనను తాను హీల్ చేసుకునే స్థితిలోకి వెళ్తుంది. ఇంకా నమ్మశక్యం కాని విషయమేంటంటే, హార్వార్డ్ పరిశోధకులు కొందరు యోగులు కేవలం మనోసంకల్పంతో తమ చేయి కాలివేళ్ల ఉష్ణోగ్రతను ఏకంగా 17 డిగ్రీల ఫారెన్హీట్ వరకు పెంచగలరని కనుగొన్నారు. ప్రాచీన గ్రంథాలు దీన్నే తపస్సు లేదా అంతర్గత అగ్ని అని వర్ణించాయి. ఇప్పుడు సైన్స్ దాన్ని లైవ్లో కొలుస్తోంది. క్లుప్తంగా చెప్పాలంటే, మీ బ్రెయిన్, మీ శరీరం ఒకదానికొకటి సింక్ అయ్యి ఒకే లయలో పనిచేయేలా తమను తాము మార్చుకుంటాయి. పురాణాల్లో చెప్పిన ఆ సర్పశక్తికి సైన్స్ కనుగొన్న తొలి సాక్ష్యం బహుశా ఇదేనేమో. సైన్స్ పరికరాలు కొలిచిన ఈ మార్పులు నిజ జీవితంలో అనుభవంలోకి వస్తే ఎలా ఉంటాయి? మరి మీలో ఈ శక్తి మేల్కొంటున్నదానికి సంకేతాలు ఎలా ఉంటాయి? ధ్యానం చేస్తున్నప్పుడు మీ వెన్నెముకలో ఎప్పుడైనా తెలియని జలదరింపు లేదా సడన్ ఎమోషన్స్ కలిగాయా? అయితే మీరు అప్పటికే కుండలిని శక్తి యొక్క ఒక చిన్న స్పర్శను అనుభవించి ఉండొచ్చు. కొందరికి వెన్నెముకలోంచి కరెంటు పాసైనట్టు అనిపిస్తుంది. మరికొందరి శరీరం అప్రయత్నంగా వణుకుతుంది. ఇంకొందరికి గంటలు, తుమ్మెదల శబ్దాలు వంటివి లోపల నుండి వినిపిస్తాయి. కళ్ళు మూసుకున్నా ప్రకాశవంతమైన వెలుగులు కనిపిస్తాయి. ఇమోషన్స్ పరంగా కొందరు ఉన్నట్టుండి గట్టిగా నవ్వడం లేదా ఏడవడం చేస్తారు. సమయం చాలా నెమ్మదిగా గడిచినట్టు లేదా వేగంగా పరిగెత్తినట్టు అనిపించవచ్చు. ఇదంతా వినడానికి అద్భుతంగా ఉన్నా యోగులు ఒక సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఈ శక్తిని సరిగ్గా కంట్రోల్ చేయకపోతే అది చాలా ప్రమాదకరం.
ప్రాచీన గ్రంథాలు స్పష్టంగా హెచ్చరించాయి, కుండలిని శక్తిని బలవంతంగా మేల్కొల్పే ప్రయత్నం చెయ్యవద్దు. అలా చేయడం ఎండుగడ్డితో కట్టిన ఇంట్లో నిప్పు రాజేయడం లాంటిది.
మోడర్న్ సైకాలజీ కూడా ఇదే విషయాన్ని చెబుతోంది. సరైన గైడెన్స్ లేకుండా అతిగా బ్రీతింగ్ టెక్నిక్స్ చేసిన కొందరు తీవ్రమైన పానిక్ అటాక్స్కి, నిద్రలేమికి, చివరికి మెంటల్ బ్రేక్డౌన్స్కి కూడా గురయ్యారు. గొప్ప యోగి గోపీకృష్ణ తనంత తాను కుండలినీని మేల్కొల్పుకున్న తరువాత ఆ శక్తిని కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ముందు సంవత్సరాల తరబడి నరకమనుభవించానని స్వయంగా రాసుకున్నారు.
అందుకే సంప్రదాయాలు ముందు మన శరీరాన్ని, మనస్సుని సిద్ధం చేసుకోమని పదే పదే చెప్తాయి. పగిలిపోయిన ఎలక్ట్రిక్ సర్క్యూట్లో మీరు హై వోల్టేజ్ కరెంటును పాస్ చేయరు కదా. కుండలిని కూడా అలాంటి స్పిరిచువల్ కరెంటే. మరి అంతటి శక్తిని సురక్షితంగా మేల్కొల్పే సరైన మార్గం ఏంటి? దీనికి యోగా ఒక క్లియర్ రోడ్ మ్యాప్ చూపిస్తుంది. ఇది ఒకేసారి చేసే పని కాదు, ఒక ప్రాసెస్. ఈ ప్రయాణంలో మూడు ముఖ్యమైన మెట్లున్నాయి. మొదటి మెట్టు శరీరాన్ని సిద్ధం చేయడం. కుండలినీ శక్తి ప్రవహించడానికి మన వెన్నెముకే దానికి హైవే. ఆ హైవే స్ట్రాంగ్గా, ఫ్లెక్సిబుల్గా లేకపోతే ఎనర్జీ బ్లాక్స్ ఏర్పడతాయి. అందుకే ఆసనాలు చాలా ముఖ్యం. అలాగని కష్టమైన ఆసనాలు చేయాల్సిన అవసరం లేదు. వెన్నెముకను కదిలించే, తుంటి కీళ్లను తెరిచే సులభమైన ఆసనాలతో మొదలుపెట్టాలి. ఉదాహరణకు మార్జాలాసనం మరియు పవనముక్తాసనం వంటి యోగా ఆసనాలు వెన్నెముకలో శక్తి ప్రసరణను మెరుగుపరచడానికి అద్భుతంగా తోడ్పడతాయి. ఇవి మనలోని శక్తి మార్గాలను అంటే నాడులను శుభ్రపరిచి శరీరాన్ని ఒక పటిష్టమైన పాత్రలా తయారుచేస్తాయి. రెండవ మెట్టు ప్రాణశక్తిని బ్యాలెన్స్ చేయడం. మన శ్వాసే మన ప్రాణశక్తి. ఆ శ్వాసను కంట్రోల్ చేయడమే ప్రాణాయామం. కుండలినీ సాధనలో ఎన్నో శక్తివంతమైన ప్రాణాయామాలు ఉన్నా అందరూ సురక్షితంగా మొదలుపెట్టగలిగేది అనులోమ విలోమ ప్రాణాయామం, అంటే ఆల్టర్నేట్ నాస్ట్రిల్ బ్రీతింగ్. ఇది మనలోని ఎడమ కుడి నాడులను అంటే ఇడా పింగళను బ్యాలెన్స్ చేసి నాడీ వ్యవస్థను ప్రశాంతపరుస్తుంది. దీనివల్ల మనస్సు స్థిరపడుతుంది, శక్తిని హ్యాండిల్ చేసే కెపాసిటీ పెరుగుతుంది. మూడవ మెట్టు మనస్సును నియంత్రించడం. మనస్సు ఒక కోతిలాంటిది. దాన్ని ఒకే చోట నిలపడం చాలా కష్టం. దీనికోసం మంత్రం, ధ్యానం సహాయపడతాయి. ఒక శక్తివంతమైన సులభమైన టెక్నిక్ ఏంటంటే సోహం ధ్యానం. శ్వాస లోపలికి తీసుకుంటున్నప్పుడు సో అని, బయటకు వదులుతున్నప్పుడు హం అని మనస్సులో జపిస్తూ ఉండాలి. ఈ అభ్యాసం మనస్సును ఒకే విషయంపై ఫోకస్ చేయడానికి సహాయపడుతుంది. క్రమంగా ఈ ధ్యానంలోనే మీలో కదిలే సూక్ష్మశక్తిని ఎలాంటి భయం లేకుండా, జడ్జి చేయకుండా గమనించే ఒక అవేర్నెస్ స్టేటుకు మీరు వెళ్ళగలుగుతారు.
ఈ మూడు పద్ధతులను ఓపికగా, శ్రద్ధగా పాటిస్తే మీ శరీరం కుండలిని అనే అగ్నిని ఎలాంటి ప్రమాదం లేకుండా తనలో ఇముడ్చుకోగల ఒక బలమైన పాత్రలా తయారవుతుంది.
కాని అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఒకటుంది, అదే గురువు. దాదాపు ప్రతి సంప్రదాయం చెప్పే ఒకే ఒక్క హెచ్చరిక: ఈ మార్గంలో ఒంటరిగా నడవద్దు. ఒక అనుభవజ్ఞుడైన గురువు మీలోని శక్తి ఎక్కడ ఆగిపోయిందో గ్రహించి దాన్ని సురక్షితంగా ముందుకు నడిపించగలరు. ఒకవేళ ఎనర్జీ దారి తప్పితే దాన్ని సరిచేయగలరు. సద్గురు చెప్పినట్టు గైడెన్స్ లేకుండా కుండలినీని మేల్కొల్పడం అంటే మీ పెరట్లో ఒక న్యూక్లియర్ రియాక్టర్ను మీరే నిర్మించుకోవడం లాంటిది. సరైన పర్యవేక్షణ ఉంటే సురక్షితం. కాని ఏమాత్రం తేడా వచ్చినా అత్యంత ప్రమాదకరం. అయితే సరైన గురువు మార్గదర్శనంలో కుండలిని జాగరణ మీ జీవితంలోనే అత్యంత అద్భుతమైన అనుభవంగా మిగిలిపోతుంది. అది మిమ్మల్ని మీ పరిమితమైన నేను నుంచి అనంతమైన విశ్వచైతన్యానికి కలిపే ఒక వారధి అవుతుంది. ఈ సర్పశక్తి ప్రస్తావన కేవలం మన దగ్గరే కాదు, ప్రపంచంలోని అనేక ప్రాచీన సంస్కృతులలో కనిపిస్తుంది. ప్రాచీన ఈజిప్టు రాజులు తమ కిరీటంపై మేల్కొన్న శక్తికి చిహ్నంగా నాగుపామును ధరించేవారు. గ్రీకు వైద్యదేవుడైన అస్క్లెపియస్ చేతిలోని కర్రకు చుట్టుకుని ఉన్న పాము హీలింగ్ ఎనర్జీకి ప్రతీక. దీన్ని నేటికీ మెడికల్ సింబల్గా వాడుతున్నారు. తన తోకను తానే మింగుతున్న పాము ఔరోబోరోస్ కూడా నిరంతరం పుట్టి గిట్టి మళ్లీ పుట్టే ఈ జీవశక్తి చక్రానికి ఒక గొప్ప ఉదాహరణ. మీరు ఎక్కడ చూసినా సర్పానికి ఒకే అర్థం, అది ప్రమాదకరమైనదే, కాని దాన్ని జయించగలిగిన వారికి దైవత్వాన్ని ప్రసాదించే శక్తి.
కుండలిని అనేది బయటనుంచి వచ్చే శక్తి ఏమీ కాదు, అది మీరే, మీలోనే ఉంది. మేల్కొనే సర్పం చేసేదల్లా ఎప్పటినుండో మీలో నిద్రాణంగా ఉన్న మీ మనసు, మీ శరీరం యొక్క అనంతమైన సామర్థ్యాన్ని మేల్కొలపటమే. అది మేల్కొన్నప్పుడు మీలోని అన్ని అబద్ధపు పొరలను చీల్చి మీ నిజ స్వరూపాన్ని మీకు చూపిస్తుంది. మీరు అనంతమైన, ప్రకాశవంతమైన చైతన్యం. ఈ నిజాన్ని తెలుసుకొని మనలోని ఆ దివ్యత్వాన్ని మేల్కొలపడమే జీవితం మన ముందుంచిన అసలైన ప్రయాణం. మరి ఆ ప్రయాణానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ అద్భుతమైన ప్రయాణం ఇక్కడతో ఆగదు. ఇలాంటి మరెన్నో రహస్యాలను ఛేదించడానికి, ఈ అన్వేషణలో మాతోపాటు కొనసాగడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జ్ఞానం మీకు శక్తినిచ్చిందనిపిస్తే దాన్ని మీలాంటి ఇతర అన్వేషకులకు పంచడానికి లైక్ చేసి షేర్ చేయండి. మీ అనుభవాలు, సందేహాలను కింద